Welcome to Sweety Kitchen. ఈరోజు అయితే టొమాటో పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశలోకి, అలాగే గుంత పొంగనాల్లో కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్ అయితే. టొమాటో పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. ఏ విధంగా ప్రిపేర్ చేసినా కూడా టొమాటో పచ్చడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. టొమాటోల్ని, ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని వేరుశనగుళ్ళు వేసుకొని వేయించుకోవాలి. అదే కడాయిలోకి ఒక టీ స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోనే మీరు కావాలంటే కారంకి పచ్చిమిర్చి వేసుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలనుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనకి టొమాటోలో ఉన్న వాటర్ బయటకు వచ్చి ముక్క బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. పైన క్లోజ్ చేసుకొని చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. వాటర్ బాగా సపరేట్ అవుతూ ఉన్నాయి కదా, ఈ వాటర్ని కొద్దిసేపు మగ్గించుకున్నామంటే వాటర్ మొత్తం ఎగిరిపోతాయి. ముక్క కూడా బాగా సాఫ్ట్గా మగ్గుతుంది. ఇంకొంతసేపు మగ్గించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీలకర్ర వేసుకోవాలండి. దీన్ని బాగా చల్లారబెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రోట్లో నూరుకునేటట్టుంటే అలాగే నూరుకోవచ్చు వేడివేడిది. వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పోపు వేసుకున్నామంటే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా టొమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి నా స్టైల్లో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇదైతే ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే గుంట పొంగనాల్లోకి ఏ విధంగా రొట్టెలు ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో కూడా చాలా బాగుంటాయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.